ఈ సోఫా చాలా తేలిగ్గా శుభ్రం చేయొచ్చని మీకు తెలుసా, వాక్యూమ్ క్లీనర్ లేకుండా? హలో అండి, welcome to She Paakam. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం రెండు సింపుల్ యూస్ఫుల్ విషయాలు చూద్దామండి ఈరోజు వీడియోలో. సోఫానైతే వాక్యూమ్ క్లీనర్ లేకుండా ఫ్యాబ్రిక్ సోఫాని ఎలా క్లీన్ చేయాలి వాక్యూమ్ క్లీనర్ లేనప్పుడు, అలాగే ఒక సింపుల్ హెల్దీ ఆకుకూర రెసిపీ కూడా చూద్దామండి. రెగ్యులర్గా జనరల్గా ఏమవుతుందంటే, రెగ్యులర్గా మనం సోఫా యూజ్ చేయడం వల్ల బాగా డస్టీగా అయిపోతుందండి, దుమ్ము పట్టేస్తుంది కదా. అయితే వాక్యూమ్ క్లీనర్ లేనప్పుడు అయ్యో ఎలా క్లీన్ చేయాలి అని అనిపిస్తుంది. సో దానికైతే ఒక సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. దీనికి మనం ఏం చేయాలంటే, ఈ సోఫా క్లీన్ చేసుకోవడానికి వాక్యూమ్ క్లీనర్ లేకుండా ఒక బకెట్లో కానీ మగ్గులో కానీ నీళ్లు తీసుకుని అందులో ఒక స్పూను సోడా వేయండి. మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా, లేకపోతే ఏ సోడా ఉంటే ఆ సోడా వేయండి. ఓకే, అలాగే 2 స్పూన్లు వెనిగర్ వేయండి. వేసి మంచి శుభ్రమైన క్లాత్ తీసుకోండి, ఎందుకంటే మురికి క్లాత్ తీసుకుంటే మళ్ళీ దాని మురికి అంతా మన సోఫాగా అవుతుందండి, అందుకని. సో ఒక శుభ్రమైన క్లాత్ తీసుకుని ఈ నీళ్ళల్లో ఉంచి గట్టిగా అయితే పిండేసేసి సోఫానంతటినీ శుభ్రంగా తుడవండి. ఎస్పెషలీ కార్నర్స్, ఇంటర్నల్ కార్నర్స్ అంటే మూలల్లో వెనకాల అంతా కూడా శుభ్రంగా ఎప్పటికప్పుడు మధ్య మధ్యలో మళ్ళీ మీరు దీన్ని గుడ్డనైతే ఇలా నీళ్ళల్లో ముంచి తీస్తూ ఎప్పటికప్పుడు శుభ్రంగా దీన్ని తుడవండి. మొత్తం సోఫా అంతా కూడా ఎక్కడ ఏ ప్లేసు కూడా వదలకుండా దీన్ని అయితే శుభ్రంగా మీరు ఇలా తుడవండి. మధ్య మధ్యలో ఖచ్చితంగా నీళ్ళల్లో అయితే ముంచండి, ఎందుకంటే లేకపోతే ఆ మురికి మనం తుడిచి దుమ్మంతా మళ్ళీ లేకపోతే ఆ గుడ్డకే ఉండిపోతుందండి, మిగతా అంతా కూడా దుమ్ము అవుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు దాన్ని అయితే మీరు ఆ గుడ్డనైతే శుభ్రం చేసుకుంటూ అన్ని ప్లేసుల్లోనూ శుభ్రంగా మనం వాక్యూమ్ చేస్తే ఎలా చేస్తామో అలా శుభ్రంగా తుడవండి దీన్ని అన్ని కార్నర్స్లోనూ. ముఖ్యంగా ఏమవుతుందంటే లోపల చూస్తున్నారా, ఆ లోపల కన్నాల్లో దుమ్ము ఉండిపోతుందండి. ఎక్కడెక్కడైతే మనకి ఆ మధ్య మధ్యలో పార్టీషన్స్ లాగా ఉన్నాయి చూసారా, వాటన్నిటిని బాగా తుడవాలండి. ఎందుకంటే అక్కడే దుమ్ము పేరుకుపోతుందన్నమాట. మనకి పైన కనపడపోయినా ఆ చిల్లుల్లో ఉండిపోతుందన్నమాట దుమ్ము. సో అందుకని చెప్పేసి ఆ ప్లేసుల్లో అయితే మీరు బాగా తుడవండి. అలాగే ఆర్మ్ రెస్ట్ అంతా ఎప్పటికప్పుడు మధ్య మధ్యలో నేను చెప్పినట్టుగా ఎప్పటికప్పుడు ఆ గుడ్డనైతే మీరు ఆ నీళ్ళల్లో జాడిస్తూ దాన్ని అయితే శుభ్రంగా మీరు ఇలా తుడవండి. ఇలా తుడిస్తే ఏమవుతుందంటే మీకు మీ సోఫా క్లీన్ అయిపోతుందండి. మొత్తం సోఫా అంతా కూడా అలాగే శుభ్రంగా క్లీన్ చేయండి, ఏ కార్నరు వదలకుండా మళ్ళీ మళ్ళీ తుడవండి శుభ్రంగా. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది కనపడని దుమ్ము ఉంటుందండి, చూడ్డానికైతే దుమ్ము ఉన్నట్టు అనిపించదు కానీ దుమ్ము చాలా ఉంటుంది అనమాట, పేరుకుపోయి ఉంటుంది. కాబట్టి అన్ని రంధ్రాల్లోనూ శుభ్రంగా పోనిచ్చి ఇలా తుడిచేస్తే, నేనైతే ఇలాగే చేస్తానండి. ఎందుకంటే వాక్యూమ్ క్లీనరే పెట్టక్కర్లేదు, మనం ఇలా శుభ్రంగా కూడా ఇలా తుడుచుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు తుడుచుకుంటే శుభ్రంగా ఉంటుంది కదండి. చూసారా, ఇక్కడ మనగా మీరు చూసినట్టయితే అలాగే మీరు రెగ్యులర్గా తుడుస్తాం వల్ల చూసారా చాలా తక్కువ దుమ్మే వచ్చిందనమాట. అదే మీరు ఎప్పుడో ఒకసారి తుడిస్తే బాగా వస్తుంది, ఇక్కడైతే తక్కువే వచ్చిందండి. సో ఇలా అయితే మన సోఫాని క్లీన్ చేసేసుకున్నాం. తర్వాతది మనం హెల్దీ ఆకుకూర కూడా ఈ రెసిపీని అయితే చూద్దామండి. చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అనమాట. దీనికైతే మనం ఏం చేయాలంటే ముందుగా ఒక కళాయి పెట్టుకుని అందులో నూనె వేసుకుని తాలింపు వేసుకోవాలండి. దానికి ముందు వెల్లుల్లిపాయలను అయితే కొట్టి వేసేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఆ వెల్లుల్లిపాయనైతే వేగిదాకా వేయించి అది బాగా వేగిపోవాలండి. వెల్లుల్లిపాయ ఎప్పుడైనా సరే అప్పుడే రుచిగా ఉంటుంది. ఆ వెల్లుల్లిపాయ వేగిపోయాక అప్పుడు మీరు మిగిలిన తాలింపు దినుసులన్నింటినీ కూడా వేసేసేయండి. ఏమేంటంటే శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, మళ్ళీ ఎండుమిర్చి, ఇవన్నీ కూడా వేసేసేయండి. వేసేసి ఏం చేస్తారంటే వాటిని బాగా వేయించండి. ఇవి వేగిపోయాక అప్పుడు ఏం చేస్తారంటే ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే కట్ చేసి ఉంచుకోండి. చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయని కట్ చేసి ఉంచుకుని ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే దీంట్లో వేసేసేయండి. వేసేసి ఈ ఉల్లిపాయలు బాగా వేయించుకోండి. బాగా వేగాలండి ఉల్లిపాయలు, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేగిపోయాక అప్పుడు మీరు కడిగి ఉంచుకున్న ఈ సిరికీర ఇది ఒక రకమైన చిన్న చిన్న ఆకులు ఉన్న తోటకూర అండి. దీన్ని తమిళ్లో అయితే సిరికీర అంటారు. తెలుగులో మనం అంటే ప్రత్యేకమైన పేరు ఉందో లేదో తెలియదు కానీ నాకు తోటకూరలో ఒక రకం అండి ఇది, చిన్న చిన్న ఆకులున్న తోటకూర. ఓకేనా? సో దాన్ని అయితే మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయాక ఈ ఆకుకూరనిలో మనం శుభ్రం చేసి కడిగి ఉంచుకున్నాం కదండి. ఆ ఆకుకూరనైతే ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలో మీరు ఉప్పు పసుపు వేసి వేయించుకోండి. దాని తర్వాత ఇవి వేగిపోయాక అప్పుడైతే ఆ కడిగి ఉంచుకున్న ఆకును మొత్తం వేసేసేసి దాన్ని కూడా బాగా కలుపుకోండి. కలిపేసేసి దాన్ని ఏం చేస్తారంటే శుభ్రంగా మూత పెట్టి మగ్గనివ్వండి.
శుభ్రంగా మూత పెట్టేసేసి మగ్గనిస్తే మీకు ఈ ఆకు శుభ్రంగా కాసేపటికి మగ్గిపోతుందండి. ఆకుకూర ఏదైనా అంతే కదా. సో ఈ ఆకు కూడా అలాగే మీరు మూత పెట్టి కనుక మగ్గనిచ్చారంటే చక్కగా మగ్గిపోతుందండి. ఇది మగ్గిపోయాక బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయాక అప్పుడు ఫైనల్గా ఏం చేస్తారంటే దాంట్లో సరిపడినంత కారం వేసుకుని మళ్ళీ ఒక నిమిషం ఉంచండి. మూత పెట్టి దీన్ని మగ్గనిచ్చాం కదండి, మగ్గిపోయాక అప్పుడు కారం వేయాలన్నమాట. కారం వేసి మళ్ళీ ఒక నిమిషం పాటు దీన్నైతే ఇలా ఉంచండి. ఉంచితే కనుక మీకేమవుతుందంటే చక్కగా ఆ కారం వాసన లేకుండా పచ్చి వాసన పోతుందన్నమాట. అప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని దించేసుకోవచ్చు. మీరు దీన్ని అన్నంతో తింటే అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సూపర్గా ఉంటుంది మీకు. సో తోటకూరలో ఐరన్ ఉంటుందండి, విటమిన్స్ కూడా చాలా ఎక్కువ, చాలా ఈజీగా కూడా వండుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి ఇది వండుకుంటే మంచి హెల్దీ వంటకం అనమాట. సో మన ఇల్లు శుభ్రంగా అలాగే మన ఆహారం పోషకంగా ఉంటే చాలా మంచిది కదండి. సో మీరు కూడా తప్పక ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి She Paakamకి. మళ్ళీ నెక్స్ట్ వీడియో దాకా సెలవండి.